Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. చిన్నప్పుడు కడుపు నొప్పి అంటే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ప్రతి అమ్మ తన బిడ్డకు పాడుతుంది కదండి. అసలు ఈ కథ ఏంటి అనేది తెలుసుకుందాము. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, ఇది చాలామంది వినే ఉంటారు కదండి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం. మన ఇళ్లల్లో పిల్లలకు గనుక కడుపులో నొప్పి వస్తుంటే వారి పొట్టపై అరచేతితో రాస్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ మంత్రమనడం మనకు అలవాటు. ఆహారం జీర్ణం కానట్లు అనిపిస్తే వయసుతో సంబంధం లేకుండా అందరూ ఇలా స్మరించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇంతకీ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే నానుడి ఎలా వచ్చింది, దాని వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృత్తాంతం రామాయణంలో అరణ్యకాండలో చెప్పబడింది. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తూ సుతీష్ణుడు అనే ఋషి ద్వారా అగస్త్యుడు ఉండే ఆశ్రమం జాడ తెలుసుకుంటాడు. సీతారామలక్ష్మణులు అగస్త్యుడి ఆశ్రమాన్ని వెదుకుతూ వెళుతుంటే వారికి ఒక పెద్ద బూడిద రాశి, ఎముకల గుట్ట కనిపిస్తాయి. అప్పుడు రాముడు సీతాలక్ష్మణులతో గతంలో అక్కడ జరిగిన వృత్తాంతాన్ని ఇలా చెబుతాడు. పూర్వం వాతాపి, ఇల్వలుడు అనబడు ఇద్దరు రాక్షస సోదరులుండేవారు. వాళ్ళు చుట్టుపక్కల వారిని తెగ హింసిస్తూ మనుషుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసి తినేవారు. ఇల్వలుడికి మృత సంజీవిని, చనిపోయిన వారిని బ్రతికించే విద్య వచ్చు. వాతాపికి కామరూప, కోరిన రూపం పొందే విద్య వచ్చు. వీరు నరమాంస భక్షణ కోసం ఒక ప్రణాళిక వేసుకునేవారు. వాతాపి కామరూప విద్యతో మేకగా మారిపోయేవాడు. ఇల్వలుడు అరణ్యంలో తిరుగుతూ మార్గమధ్యంలో కనిపించేవారిని చూసి తన తండ్రి శ్రాద్ధకర్మకు భోక్తగా రమ్మని వేడుకునేవాడు. త్రేతాయుగ ఆచారాల ప్రకారం శ్రాద్ధంలో మాంసం పెట్టాలి. వీళ్ల దైత్య ప్రవృత్తికి తట్టుకోలేక అందరూ తప్పించుకు తిరిగేవారు. దాంతో ఆ రాక్షసులకు మనుగడ కష్టమై మరో ఎత్తుగడ పన్నారు. ఆ రాక్షసులు బ్రాహ్మణ వేషం ధరించి దారిన పోయేవారిని నిలిపి తాము బ్రాహ్మణునికి భోజనం పెట్టదలుచుకున్నామని దయచేసి తమ ఆతిథ్యం స్వీకరించమని వినయంగా చెప్పేవారు. ఏ రోజుకా రోజు ఎవరో ఒక బ్రాహ్మణుడు ఈ రాక్షసుల మాటలు అమాయకంగా నమ్మి బలైపోయేవాడు. వాతాపి మేకగా మారగా ఇల్వలుడు ఆ మేకమాంసంతో అతిథికి భోజనం పెట్టేవాడు. పాపం ఈ మోసమంతా తెలియని బ్రాహ్మణుడు తృప్తిగా భోజనం చేసి ఇల్వలునికి కృతజ్ఞతలు తెలియజేసి అన్నదాత సుఖీభవ అని దీవించేవాడు. ఇల్వలుడు గుంబనంగా నవ్వి వాతాపి బయటకు రా అనేవాడు. ఆ పిలుపు వినగానే మేక మాంసం రూపంలో ఉన్న వాతాపి తక్షణం బ్రాహ్మణుడి ఉదరాన్ని చీల్చుకుని బయటకు వచ్చేవాడు. ఇక వాతాపి, ఇల్వలుడు ఇద్దరూ బ్రాహ్మణుని మృత శరీరాన్ని సంతృప్తిగా భుజించేవారు. రాక్షసులకు భోజనంగా మారిన విప్రుడు తిరిగి రాడు కనుక మరో బ్రాహ్మణుడికి ఈ విషయం తెలిసే అవకాశం లేకుండా పోయింది. కానీ నిజం నిప్పులాంటిది, అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది కదా. అనేక మంది విప్రులు వరుసగా మాయమవుతూ ఉండటంతో త్రికాలవేది అయిన అగస్త్యుడు ఒకరోజు తన దివ్యదృష్టితో విషయాన్ని తెలుసుకున్నాడు. వెంటనే వారి ఆట కట్టించేందుకు బయలుదేరాడు. అగస్త్యుడు ఏమీ తెలియనట్లుగా అరణ్యంలో వాతాపి, ఇల్వలుడు తిరిగే మార్గంలో వెళ్ళి నిలబడ్డాడు. ఆ రాక్షస సోదరులు మహదానందంతో ఎప్పట్లాగే తమ తమ రూపాలను మార్చుకున్నారు. ఇల్వలుడు అగస్త్యుని చూసి ఆ రోజు తన తండ్రి ఆప్తికమని, కావున ఒక బ్రాహ్మణోత్తమునికి భోజనం పెట్టాలనుకుంటున్నామని దయతో తమ ఆతిథ్యాన్ని స్వీకరించి సంతుష్టుల్ని చేయమని వేడుకున్నాడు. ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న అగస్త్యుడు సరే అని ఒప్పుకుంటాడు. ఇల్వలుడు యథాప్రకారం వాతాపిని మాంసం కూరగా చేసి వడ్డిస్తాడు. అగస్త్యుడి ఉత్తరౌపాసన అయ్యాక ఇల్వలుడు తన మృత సంజీవిని విద్య ఉపయోగించి వాతాపి రా అంటాడు. అప్పటికే అగస్త్యుడు తన తపోశక్తిని ఉపయోగించి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని వాతాపిని పూర్తిగా జీర్ణం చేసేసుకుంటాడు. అప్పటికే వాతాపి జీర్ణమైపోయాడు అని చెప్పగా ఇల్వలుడు కోపంతో క్రూరమైన రాక్షస రూపాన్ని పొంది అగస్త్యుడి మీదకు వస్తాడు. అగస్త్యుడు ఒక హూంకారంతో తన మీదకు వస్తున్న ఇల్వలుడిని తపోశక్తితో ఉగ్రంగా చూస్తే ఇల్వలుడు భస్మమైపోతాడు. అగస్త్య మహాముని వలన రాక్షసుల పీడ విరగడయ్యింది అని ముగించాడు రాముడు. అప్పటి నుంచి జీర్ణ ప్రక్రియలో ఇబ్బంది చోటు చేసుకుంటే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనడం ఆచారంగా మారింది. అది ఇప్పటికే ఆనవాయితీగా వస్తుంది. పిల్లలు జీర్ణం కావడానికి కష్టంగా ఉన్న పదార్థం తిన్నప్పుడు పెద్దలు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటారు. వాతాపి లాంటి వాడే జీర్ణమైనప్పుడు ఈ పదార్థం జీర్ణమవడం ఏమంత కష్టం కాదు అని అర్థం. అగస్త్యుని పొట్టలోని వాతాపి జీర్ణమైనట్లుగానే ఈ చిన్ని పొట్టలోని పదార్థం కూడా జీర్ణమైపోవాలి అని కోరిక. పసిపిల్లలకు ఉభయ సంధ్యలలోనూ ఉగ్గు పట్టడం ఆనవాయితీ. కాళ్ల మీద పసిబిడ్డను పడుకోబెట్టుకుని ఉగ్గు పట్టించిన తర్వాత ఆ పిల్లవాని కాళ్ళు చేతులు అటు ఇటు ఊపుతూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటారు. ఈ విధంగా అనడం వల్ల ఉగ్గుతో బాటుగా నోటి లోపలికి వెళ్ళిన వాయువులు తేనువు ద్వారా బహిర్గతమై ఆముదము ఏ విధమైన అడ్డంకి లేకుండా
పొట్టలోనికి వెళ్ళి తన పని కానిస్తుంది. Like, share and subscribe.